2025 కొత్త సంవత్సరం నుంచి పెన్షనర్లకు అనుకూలంగా పెద్ద మార్పులు అమల్లోకి రానున్నాయండి. ఈ మార్పుల ద్వారా పెన్షనర్లు ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి, వారికి మరింత సురక్షితమైన జీవితాన్ని అందించడానికి చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఈ మార్పులు ముఖ్యంగా వయసును బట్టి అదనపు పెన్షన్ పెంపుపై దృష్టి సారించాయి. వయసు ఆధారంగా అదనపు పెన్షన్ పెంపు. కొత్త మార్గదర్శకాల ప్రకారం పెన్షనర్లకు వారి వయసు పెరిగే కొద్దీ ప్రాథమిక పెన్షన్లో అదనపు శాతం కలిపి అందించనున్నారండి. ఇక చూస్తున్నట్లయితే 80 నుండి 85 ఏళ్ల ప్రాథమిక పెన్షన్లో 20% అదనపు పెంపండి. అలాగే 85 నుండి 90 ఏళ్ల ప్రాథమిక పెన్షన్లో 30% అదనపు పెంపు. అలాగే 90 నుండి 95 ఏళ్ళు ప్రాథమిక పెన్షన్లో 40% అదనపు పెంపు. 95 నుండి 100 ఏళ్ళు ప్రాథమిక పెన్షన్లో 50% అదనపు పెంపు. 100 ఏళ్లు పైబడిన వారికి ప్రాథమిక పెన్షన్ మొత్తంలో 100% అయితే అదనపు పెంపు అయితే పెంచారండి. అలాగే ఇక కుటుంబ పెన్షన్కు సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు చేసినట్లు సమాచారం అండి. కుటుంబ పెన్షన్కు సంబంధించి కొన్ని కీలక మార్పులు చూసినట్లయితే కుటుంబ సభ్యులు ఆర్థిక భద్రతను మెరుగుపరచడం, పెన్షన్ మొత్తాన్ని ప్రాథమిక పెన్షన్ శాతానికి అనుకూలంగా పెంచడం, ఇలాంటివి పునరాలోచన చేసే అవసరాలను తీర్చడానికి తక్షణ చర్యలు తీసుకోవడం అనేది మార్పులు అయితే చేశారండి. అలాగే ఈ మార్పుల ప్రధాన ఉద్దేశం కనుక చూసినట్లయితే పెన్షనర్లకు ఆర్థిక భద్రతను పెంచడం, వృద్ధాప్య దశలో ఉన్నవారికి అవసరమైన సాయం అందించడం అండి. ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కల్పించడం, పెన్షనర్ల జీవితాన్ని సులభతరం చేయడం ఈ ముఖ్య ఉద్దేశాలండి. ఈ మార్పులు 2025 కొత్త సంవత్సరం నుండి అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే కొన్ని మార్గదర్శకాలను ఇంకా తేల్చవలసి ఉందని సమాచారం. ఇక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చూస్తున్నట్లయితే ప్రస్తుతం పెన్షనర్లకు ఆర్థికంగా మరింత భద్రత కల్పించేందుకు తీసుకున్న ఈ నిర్ణయాలు వారి జీవిత ప్రమాణాలను మెరుగుపరుస్తాయని అంచనా వేయబడిందండి. పెన్షన్ మొత్తంలో పెంపు వల్ల పెన్షనర్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయండి. వయోభారం, ఆరోగ్య ఖర్చులను తీర్చుకోవడంలో ఈ పెన్షన్ పెంపు మేలును చేకూర్చనుంది. పెన్షన్లలో చేపట్టిన ఈ మార్పులు ఆర్థికంగా పెన్షన్లకు పెద్ద పెద్ద ఊరటనిస్తాయండి. వారికి గౌరవప్రదమైన అలాగే ఆర్థికంగా స్థిరమైన జీవితం అందించడంలో ఈ చర్యలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ప్రభుత్వం ఈ మార్పులు అమలు విషయంలో వేగంగా ముందడుగు వేయాలని ఆశిద్దాం.